Hello viewers, welcome to my channel Know It. ఇవాళ మరొక మూవీ అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే కన్నప్ప, మంచు విష్ణు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అండి కన్నప్ప. ఈ మూవీ గురించి అప్డేట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ మూవీ అప్డేట్ ఏంటి అంటే కన్నప్ప మూవీలో సెలబ్రిటీ స్టార్స్ ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. స్పెషల్ రోల్లో యాక్ట్ చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే ఈ కాల్ షీట్స్ అయితే ప్రభాస్ గారు కన్ఫర్మ్ చేసేసారండి. Call sheet three days call sheets అయితే ఇచ్చేశారు. ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది త్రీ డేస్ కాల్ షీట్స్ అయితే అనౌన్స్ చేసేసారు, ఫిక్స్ చేసేసారు కన్నప్ప మూవీ గురించి. ఈ మూవీలో హీరోయిన్ నయనతార గారు, అలాగే మోహన్ లాల్ గారు స్పెషల్ క్యారెక్టర్ చేస్తున్నారని టాక్ ఉందండి. మోహన్ లాల్ గారు కూడా ఉన్నారు ఈ మూవీలో అని చెప్పి టాక్ అయితే నడుస్తుంది. ఇంతవరకు క్లారిటీ అయితే లేదు. అలాగే పునీత్ రాజ్ కుమార్ గారు కూడా రాజ్ కుమార్ గారు కూడా ఈ మూవీలో యాక్ట్ చేస్తున్నట్టు టాక్ నడుస్తుంది. కానీ ఇప్పటి వరకు వీళ్ళెవరు సెట్లో ఇంకా అడుగు పెట్టలేదండి. ఇంకా స్పెషల్ అనౌన్స్మెంట్ ఏంటి అంటే అది కూడా వైరల్ అవుతున్న విషయం ఏంటంటే శివుడి క్యారెక్టర్లో ప్రభాస్ గారు నటిస్తున్నారు అన్న వార్త అయితే వైరల్ అవుతుంది. ఎంతవరకు ఏంటి అని చెప్పి మూవీ ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. మూవీ టీం వాళ్ళు, కన్నప్ప టీం ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. స్పెషల్ రోల్లో చేస్తున్నారు ప్రభాస్ గారు, కాల్ షీట్స్ అయితే ఫిక్స్ అయినాయి అని చెప్పి వార్త అయితే కన్ఫర్మ్ అయ్యిందండి ప్రస్తుతానికి. అది ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఫిక్స్ అయ్యింది క్లా కాల్ షీట్స్. ఈ కన్నప్ప మూవీ గురించి మంచు విష్ణు గారు నటిస్తున్న డ్రీమ్ ప్రాజెక్ట్ కదా ఇది. కాల్ షీట్స్ అయితే ప్రభాస్ గారి ఫిక్స్ అయిపోయినాయండి. కానీ క్యారెక్టర్ ఏంటి అని చెప్పి ఇంకా క్లారిటీ రాలేదు. రాగానే నేను మీకు అప్డేట్ చేస్తాను. మిగతా అప్డేట్స్ ఏమొచ్చినా సరే వెంటనే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఈ మూవీ అప్డేట్స్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కన్నప్ప మూవీకి అందరం ఆల్ the best చెప్దాము. All the best to Kannappa team. Prabhas గారు ఈ మూవీలో ఏ రోల్ ప్లే చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఎంతమంది మీలో వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ప్రభాస్ గారు ఏ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ టైంని కేటాయించినందుకు చాలా thank you అండి. Thank you for your support.